హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మా ఇంటి మహాలక్ష్మి వరలక్ష్మి వ్రతం ఎలా చేసుకున్నాను అనేది ఈ వీడియోలో మీకు చూపిస్తున్నాను. ఎవ్రీ ఇయర్ బాగా వ్రతం చేసుకునేదాన్ని. బట్ ఈ ఇయర్ నేను బిజినెస్ స్టార్ట్ చేయడం, అందులోనూ బొటిక్ వరలక్ష్మి వ్రతంకి ఫుల్ బిజీ ఉన్నాను. ఈసారి ఎలా ఉంటుందో బిజీ లైఫ్లో అనుకున్నా. లాస్ట్ టైం చేసుకున్నంత కాకపోయినా సరే నార్మల్గా చేసుకుంటానేమో అని ఎక్స్పెక్ట్ చేశాను. కానీ అమ్మవారి దయ వల్ల లాస్ట్ టైం కన్నా చాలా అంటే చాలా ఎక్కువ చేశాను. సెలబ్రేషన్ కానీ డెకరేషన్ కానీ అమ్మవారు అలా కలగజేశారు. శివుడు ఆజ్ఞ లేనిది చీమైనా కుట్టదు అంటారు. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే. ఆ అమ్మవారు పరమేశ్వరుడు ఆశీస్సులతో నేను ఇలా వరలక్ష్మి వ్రతం సెలబ్రేట్ చేసుకున్నాను. ముందు రోజు చాలా అంటే చాలా పెద్ద వర్షం హైదరాబాద్లో. అమ్మవారికి ఫ్లవర్స్ కొనడానికి, ఫ్రూట్స్, నెక్స్ట్ ఏది కొనాలన్నా సరే చాలా ఇబ్బంది అయింది. కానీ మొత్తానికి అమ్మవారి ఫేస్తో సహా అన్నీ సెట్ చేసుకున్నాను. ఇప్పుడు కొన్న ఫేస్ ఏమో ఇక్కడ అమ్మవారికి పెట్టాను. బ్లాక్ డ్రాప్తో డెకరేషన్ చేసుకున్నాను ఫేస్కి పైన. నెక్స్ట్ లాస్ట్ ఇయర్ డెకరేషన్ది చిన్న కలసంకి పెట్టాను. లక్ష్మీదేవిని పూజించే ముందు వెంకటేశ్వర స్వామిని పూజించడం చాలా ఇంపార్టెంట్. సో వెనకాల గోవిందనామాలు బ్యాక్ డ్రాప్కి సెల డెకరేషన్ చేసుకున్నాను. అండ్ పక్కనే వెంకటేశ్వర స్వామిని కూడా అమ్మవారి పక్కన పెట్టుకున్నాను. లక్ష్మీదేవికి కుడివైపున వినాయకుడిని పెట్టుకున్నాను, గౌరీ ముద్దని పెట్టుకున్నాను, పసుపుతో పాదాలని చేశాను అమ్మవారికి. ఈసారి నాకు బాగా నచ్చి త్రీ డేస్ ఉంచుకున్నాను అమ్మవారిని. ఇవన్నీ అమౌంట్తో అలా డెకరేషన్ చేసుకున్నాను. చాలా అంటే చాలా బాగా నచ్చింది, పూజ బాగా జరిగింది. అమ్మవారిని చూసే కొద్దీ ఇంకా చూడాలనిపిస్తూ ఉంది. అందుకే అసలు తీయలేదు, త్రీ డేస్ ఉంచుకున్నాను. చాలా అంటే చాలా బాగా నచ్చింది నాకు ఈసారి. ఎవ్రీ అన్ఎక్స్పెక్టెడ్గా కన్నా ఎవ్రీ ఇయర్తో కంపేర్ చేసుకుంటే చాలా అంటే చాలా బాగా జరిగింది ఈసారి. అమ్మవారి ముందు కలసం ఏర్పరచుకున్నాను. అమ్మవారికి ఎంతో ఇష్టమైన ధూపం, దీపం, నైవేద్యం సమర్పించుకున్నాము. వారికి వస్త్రం, తాంబూలం కూడా పెట్టుకున్నాను. ముందు రోజే ముత్తైదువులకి బొట్టు పెట్టి పిలిచాను రమ్మని. అందరూ వచ్చి మంచిగా తీసుకున్నారు తాంబూలం. చాలా హ్యాపీగా అనిపించింది. ముందు రోజు వరకు నాకు షాప్లోనే సరిపోయింది. ఇంకా నైట్ వచ్చి స్టార్ట్ చేశాను బ్యాక్ డ్రాప్ పెట్టుకోవడం, ధర్మాకోల్ డెకరేషన్స్ చేసుకోవడం, గోవిందనామాలు ప్రిపరేషన్, అవన్నీ టేబుల్స్ సెట్ చేసుకున్నాను. ఎర్లీ మార్నింగ్ త్రీకి నేను హెడ్ బాత్ చేసి అమ్మవారికి శారీ కట్టి, నేను శారీ కట్టుకొని ప్రసాదాలు చేసి పూజ చేసుకున్నాను. చాలా త్వరగా అయ్యింది, చాలా బాగా నచ్చింది. అమ్మవారికి ఎంతో ఇష్టమైన లలిత సహస్రనామం, అష్టోత్తర నామాలు, వ్రత కథ అన్నీ చదువుకున్నాను. అమ్మవారికి కుంకుమ పూజ చేసుకున్నాను. ఆ కుంకుమని నేను ధరించుకున్నాను. ఇలాగా అమ్మవారి పాదాలకు కూడా అక్షంతలు, పసుపు, కుంకుమ, పువ్వులతో డెకరేషన్ చేసుకొని అమ్మవారికి పాదాలకి సమర్పించుకున్నాను.
చాలా అంటే చాలా బాగున్నాయి అమ్మవారి పాదాలు. అమ్మవారికి ఎంతో ఇష్టమైన ఉప్పు దీపం, కామాక్షి దీపాలని పెట్టుకున్నాను. అమ్మవారి పాదాల దగ్గర నుంచి ఆశీర్వాదాలు తీసుకున్నాను, కళ్ళకద్దుకున్నాను. బాగా అనిపించింది, చాలా బాగుంది అమ్మవారి పాదాలు, అమ్మవారి డెకరేషన్. అమ్మవారు చూసే కొద్దీ చూడాలనిపిస్తూనే ఉంది. బియ్యం పోసి మధ్యలో అన్నపూర్ణాదేవిని పెట్టుకొని చుట్టూరుతా దీపాలు పెట్టుకున్నాను. ఇలా నా పూజ వ్రతం కంప్లీట్ చేసుకున్నాను. పూజ కంప్లీట్ అవ్వగానే శ్రీవారి ఆశీర్వాదాలు తీసుకున్నాను. ప్రతి అమ్మాయి పెళ్ళయ్యాక వరలక్ష్మి వ్రతం రోజు భర్త ఆశీర్వాదాలు తీసుకుంటుంది, సౌభాగ్యంగా సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి. మనం ఆశీర్వాదాలు తీసుకుంటే వాళ్ళకి ఎంత హ్యాపీ అంటే అంత హ్యాపీ ఉంటుంది, వాళ్ళ కాళ్ళు మొక్కుతున్నామని చెప్పి. నెక్స్ట్ ఇంకా ముత్తైదువుల దగ్గర అందరూ వన్ బై వన్ వచ్చారు. ఈమె పెద్ద ముత్తైదు మా అపార్ట్మెంట్ మొత్తంలో. ఫస్ట్ ఈమెకి పసుపు రాసి చేసుకున్నాను, లక్ష్మీదేవిగా భావించుకున్నాను అమ్మవారిలాగా. కాళ్ళకు పసుపు రాసి బొట్టు, గంధం, కుంకుమ పెట్టుకొని ఇచ్చుకుంటినమ్మ వాయనం, ఇచ్చుకుంటినమ్మ వాయనం.
పుచ్చుకుంటినమ్మ వాయనం, పుచ్చుకుంటినమ్మ వాయనం, పుచ్చుకుంటినమ్మ వాయనం.
మరు
అట్లా ఫేస్.
ఇవన్నీ తనవే.
ఇచ్చుకుంటినమ్మ వాయనం, ఇచ్చుకుంటినమ్మ వాయనం, ఇచ్చుకుంటినమ్మ వాయనం.
పుచ్చుకుంటేనమ్మ వాయనం, పుచ్చుకుంటేనమ్మ వాయనం, పుచ్చుకుంటేనమ్మ వాయనం.
ఎవరు వచ్చారమ్మ మా ఇంటికి?
మహాలక్ష్మి.
అక్షింతలు ఇచ్చాను.
ఇద్దరిని ఒకేసారి కనేసి వచ్చే సంవత్సరం కల్లా
కవల పిల్లలు కనేసారు.
కవల పిల్లలు
ఇద్దరు ఒకేసారి అంటే ఇద్దరం ఒకేసారి రమ్మంటున్నా వచ్చేవాళ్ళు అలా చెప్తున్నారేమో అనుకుంటుంటే సడన్
ఇద్దరిని ఒకేసారి కనేసి మళ్ళీ మళ్ళీ లేకుండా.
అదే.
తొందరగా సంతానాన్ని ఇవ్వు తల్లి.
తథాస్తు.
ఇచ్చుకుంటినమ్మ వాయనం, ఇచ్చుకుంటినమ్మ వాయనం, ఇచ్చుకుంటినమ్మ వాయనం.
పుచ్చుకుంటినమ్మ వాయనం, పుచ్చుకుంటినమ్మ వాయనం, పుచ్చుకుంటినమ్మ వాయనం.
ఎవరు వచ్చారు మా ఇంటికి?
లక్ష్మీదేవి.
లక్ష్మీదేవి కూతురు.
Finger. Yes, nice.